భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి తన మనసులోని మాటను మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రతి నెల చివరి ఆదివారం దేశ ప్రజలను ఉద్దేశించి రేడియో ద్వారా ప్రసంగిస్తున్న విషయం తెలిసిందే. జాతీయ స్థాయిలో వివిధ రంగాలలో సేవలందిస్తున్న ప్రముఖులను గుర్తించి అటువంటి వారందరినీ దేశ రాజధాని ఢిల్లీకి ఆహ్వానించి వారి సలహాలను తీసుకుని గౌరవిస్తున్నారు. అందులో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఆరుగురిని ఎంపిక చేశారు. అందులో భాగంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామంకు చెందిన విశ్రాంత ప్రధానోపాధ్యాయులు మార్కాపురం రాంభూపాల్ రెడ్డికి అవకాశం దక్కింది. రాంభూపాల్ రెడ్డి పదవి విరమణ అనంతరం ప్రభుత్వం నుండి తనకు వచ్చిన నగదు మొత్తం ఇరవై ఆరు లక్షల రూపాయలు స్థానిక పోస్ట్ ఆఫీసులో డిపాజిట్ చేసి అందుకు వచ్చే వడ్డీ మొత్తం పది సంవత్సరాల లోపు పేద బాలికలకు సుకన్య సమృద్ధి యోజన ఖాతాలు ప్రారంభించి అందులో జమ చేస్తున్నారు. సదరు విషయం ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా భారత ప్రధానమంత్రి దృష్టికి వెళ్ళింది. జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ప్రధాన ఉపాధ్యాయులు మార్కాపురం రాంభూపాల్ రెడ్డి సర్వీస్లో చేరింది మొదలు పేద విద్యార్థులకు ఆర్థిక చేయూతనిస్తున్నారు. ముఖ్యంగా ఆర్థిక కారణాలతో బాలికలు మధ్యలో చదువు ఆగిపోకూడదని ముప్పై ఆరు సంవత్సరాల నుండి తన పరిధిలో తనకు చేతనైనంత సహాయం చేస్తూనే ఉన్నారు. విశిష్ట వ్యక్తిగా సమాజంలో గౌరవం పొందుతూ ఉన్నారు. భారత ప్రధానమంత్రి గారు జాతీయ స్థాయిలో వంద మందిని గుర్తించి వారు సమాజానికి చేస్తున్న సేవలతో పాటు వారి ఫోటోలను భారత ప్రభుత్వమే ముద్రించి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు పంపిణీ చేస్తూ ఉన్నారు. అందుకు సంబంధించిన ఫోటో ఆల్బమ్ రామ్ భూపాల్ రెడ్డికి సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందజేశారు.